నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు టీడీపీ ఇన్ఛార్జి దినేష్ రెడ్డి పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు, జోహార్లు చెప్పారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ ఎన్టీఆర్ స్ఫూర్తితో టీడీపీని చంద్రబాబు ముందుకు తీసుకుని వెళ్తున్నారన్నారు. పార్టీని ఏర్పాటు చేసి ఎన్నో సంక్షేమ పథకాలను అందజేసిన ఘనత రామారావుదేనని కొనియాడారు. ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్పారు. అనంతరం పలువురు టీడీపీ శ్రేణులు మాట్లాడారు. తదనంతరం పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు T D P Veerendra Chowdary, T D P Chenchu Kishore Babu, B C నాయకులు జనార్దన్ గౌడ్, అనిల్ పాల్గొన్నారు.
ఆది పురుషుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఏ భారతదేశంలో ఏ పార్టీ పొలిటికల్ పార్టీ పెట్టిన సంక్షేమ పథకాలు ఉన్నా ఆ పార్టీలు అన్నిటి కూడా మూలము ఆర్జం వేసింది శ్రీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఆయన వర్ధంతి సందర్భంగా ఈ రోజున మేము ఆయనకి ఘన నివాళులు ఏర్పాటు చేస్తున్నాము. ఆయన స్ఫూర్తితో నారా చంద్రబాబు గారు కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. గతంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు మౌలిక వసతులు అంటే కూడు గుడ్డ నీడ ప్రతి ఒక్క కుటుంబానికి అందించాలనుకున్నారు. ఇవన్నీ అందించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని చెప్పి నారా చంద్రబాబు గారు IT విప్లవాన్ని తీసుకొచ్చి ఆ రోజున పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న పిల్లలకి చదువు చెప్పించి చదువు ద్వారా వాళ్ళు ఐటీలో ఉద్యోగాలు పొందుతూ ఇవాళ దేశ విదేశాల్లో IT సంస్థలు ఇవాళ సీఈఓలు కానివ్వండి, మేనేజింగ్ డైరెక్టర్లు కానివ్వండి, అలానే మన దేశంలో కూడా చూస్తున్న లక్షల మంది ఇవాళ ఇవాళ లక్షల మంది ఐటీలో వర్క్ చేస్తున్నారంటే దానికి కారణం, దానికి బీజం వేసింది ఆ రోజున హైటెక్ సిటీ ద్వారా నారా చంద్రబాబు గారు బీజం వేశారు. ఇవాళ నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడింది. నవ్యాంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. మనకు రాజధాని లేదు, మన పిల్లలకు ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు. ఇవన్నీ కూడా అధిగమించాలంటే మళ్ళీ కూడా నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆస్కారం ఎంతో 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 అవసరం ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే మనం గతంలో ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలు అన్ని కూడా రద్దు చేశారు. ఇవాళ మళ్ళీ కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా దగాపడి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా, అలానే రాజకీయంగా, అలానే సామాజికంగా చితికిపోయి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కొంతమందికే పెద్దపీటేస్తూ వేరే వర్గాలన్నింటి కూడా మోసం చేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిస్తున్నారు. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీని అన్ని వర్గాలు ఆదరించబోతున్నాయి. అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. తర్వాత గతంలో ఏ విధంగా అయితే సంక్షేమం అందించామో ఆ విధంగా మేము సంక్షేమం అందిస్తామని చెప్పి ఈ రోజున ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేస్తూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది. రేపు రాబోయే ఎలక్షన్ లో వచ్చిన తర్వాత అన్ని వర్గాలు, అనగా అన్ని వర్గాలు, బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీ సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి, అలానే పేదరికం నిర్మూలనకి అవసరమైన అన్ని కూడా మేము చేపడతామని చెప్పి ఈ రోజున తెలియజేస్తూ ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ ఆయనకి ఒకసారి మనం పెద్ద ఎత్తున ఆయనకి మనం అందరం కూడా ఒకసారి నినాదాలు ఇద్దాం. అమర్ రహే ఎన్టీఆర్, అయినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకించి పేరు పేరున మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా జేఓ బీసీ ఏంటి కార్యక్రమం మీ అందరూ కూడా తెలుసు. గతంలోనే రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా బీసీ బీసీలందరూ ఐక్యం చేయడానికి ఆ రోజున నారా చంద్రబాబు గారు జేఓ బీసీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అంతకుముందు మన అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కేవలం ఓట్లేసే మిషన్ గా ఓటర్ కిందనే ట్రీట్ చేసేవాళ్ళు. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన తర్వాత దేశ జనాభాలో యాభై శాతంకి పైగా ఉన్న బీసీలకి రాజ్యాధికారం అందించాలని చెప్పి ఒక సదుద్దేశంతో రాజ్యాధికారం అందించడంతో పాటు సామాజికంగా అలానే మన ఆర్థికంగా కూడా బీసీలందరూ ముందుకెళ్లాలని ఒక సదుద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అలానే మనందరికీ రిజర్వేషన్ ఆ రోజున ఎప్పుడు లేని విధంగా, భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు లేని విధంగా బీసీలకి ఇరవై నాలుగు శాతం రాజకీయంగా ఆ రోజున ఆయన రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అలానే చదువులో కానివ్వండి, అలానే అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో కానివ్వండి రిజర్వేషన్ కల్పించారు. ఇలా బీసీ వర్గాలకి ఎప్పుడు కూడా అండగా నిలిచిన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా, అంటే పార్టీ ఆవిర్భావం అయినప్పటి నుంచి కూడా బీసీ వర్గాలకి, బీసీ సోదరులకు అందరికీ అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలానే బీసీ సోదరులు కూడా పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా కూడా బీసీలు అందరూ కూడా ఏ పార్టీకి మొగ్గు చూపుతారంటే కేవలం తెలుగుదేశం పార్టీ వైపే ఎప్పుడు కూడా మొగ్గు మొగ్గు చూపేవారు. దీని మీద కన్నుబడిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నో మాయమాటలు చెప్పారు, మోసం చేశారు. మన బీసీ సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీతో అండగా నిలబడ్డారు. వీళ్ళని ఏ విధంగా అయినా కూడా ఈ ఓటు బ్యాంకుని చీల్చ చీలకొట్టాలి, వీళ్ళని మన వైపు మా ఆకర్షితం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాయ మాటలు చెప్పి మోసం.
ఎంతో మంది శాసనసభ్యులు మంత్రులుగైన కాలం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో. ఈ రోజు స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యమైనవి. ఒక్కసారి ఆలోచన చేయండి, స్థానిక సంస్థలు నిర్వీర్యమైనాయంటే దీని వెనుక జగన్మోహన్ రెడ్డి కుట్ర ఎంతో ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కుట్ర. స్థానిక సంస్థల్లో ఉన్న బలహీన వర్గాలు వాళ్ళ బలహీన పడిపోవాలి. గ్రామాల్లో వాళ్ళ నాయకత్వంలో రోడ్లు వేయకూడదు, వాళ్ళ నాయకత్వంలో రోడ్లు కాదు కదా లైట్లు వేయకూడదు, మురికి కాలువలను తోమలని అసమర్థులుగా బలహీన వర్గాల నాయకుల్ని చిత్రీకరించిన రోజు ఈ యొక్క నాయకత్వం కుదేలైపోద్ది. మళ్ళీ మనం పెత్తందారి వ్యవస్థను తీసుకురావచ్చని ఒక దృఢ సంకల్పంతో స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశారు. కాబట్టి ఆలోచన చేయండి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కన్నా ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువగా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలోనే బీసీ ప్రజానికానికి ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క బలహీన వర్గాల సోదరులు కంకణం కట్టుకొని రేపు రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, మన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని కుమారుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, రెండు వేల నాలుగు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిది, రెండు వేల పద్నాలుగు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిది, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇది ప్రజలు చెప్తున్నారు, ప్రజలు చెప్తున్నారు, ఇది శాసనం. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని గెలిపించుకునే బాధ్యత బీసీల మీద మనకుంది. గెలిచిన తర్వాత మన హక్కుల కోసం దినేష్ రెడ్డి గారిని ఇక్కడ ఉండి సాధించుకోవాల్సిన బాధ్యత కూడా మనకుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్క బీసీ సోదర సోదరులందరూ కూడా.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.